చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి అధికారంలోకి రావాలి అని చెప్పి ఎన్నికల్లో అలివి మాలిన హామీలు జనాలను పూర్తిగా ఆశలోకి పెట్టేస్తూ, జనం ఏమనుకుంటారు, ఏమో ఇస్తారేమో చూద్దాం, జనాల మెంటాలిటీ అట్లా ఉంటుంది కదా. సో విపరీతమైనటువంటి అలివి కాని హామీలన్నీ ఇచ్చుకుంటూ అధికారంలోకి అయితే వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మీద నిలబడాల్సినటువంటి బాధ్యత అయితే వీళ్ళ మీద ఉంటుంది, నిలబడి తీరాలి. లేకపోతే మాట తప్పుతాము అని అంటే రాజకీయాల్లో ఎప్పుడు ఇదే పంత అయితే అంత మోసమే చేస్తాము అంటే రాజకీయాల్లో ఇంక ఇక సమాజం ముందుకు పోవాల్సిన అవసరం లేదు, అంత మోసమే చేస్తాం, ఆ విధానమే అదైతే. సూపర్ 6 హామీలు ఇచ్చాం, భయం వేస్తుంది. భయం వేసే వాళ్ళు పాలక పక్షంలో ఎందుకు? అదేదో ఇప్పటి వరకు అప్పే చేయనట్లు, అదేదో ఇప్పటి వరకు అప్పులంటేనే చంద్రబాబు సార్కి తెలియనే తెలియనట్లు, అట్లా అంటే కుదరదు కదా. జనాలను మోసం చేస్తామంటే ఎట్లా? ప్రభుత్వం అప్పులు, ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినవి, గ్యారంటీతో సంబంధం నాన్ గ్యారంటీ అప్పులు అన్ని కలిపి 4,10,000 కోట్లు ఆయన దిగిపోయేసరికి ఉంది. అది 748కి అయింది మొన్న ఎక్కే దగ్గరికి. సరే, ఇంక ఇది ఇంకో వారం రోజులు ఫుల్ఫిల్ చేసేటట్టున్నారు. ఇప్పటికే వేల కోట్లు తీసేసుకున్నారు ఈ నెలన్నరలోనే. మరి ఇంత అప్పులు చేసినటువంటి వ్యక్తి బాధ్యత ఉండాలి. అంత అప్పులు చేసింది మీరే సార్. అసలు ఇంకొకటి ఏందనుకున్నారు, కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వం షూరిటీ ఇచ్చి కార్పొరేషన్ల ద్వారా అప్పు తీసుకోవచ్చు అని చెప్పి ఆ సిస్టమ్ను ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది కూడా సారే. 95, 96లో, 97లో దాన్ని ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఈ సారే. అప్పుడే ప్రపంచ బ్యాంకు జీతగాడు అని కమ్యూనిస్టులు కూడా ఈ చంద్రబాబు సార్ మీద బుక్కు కూడా వేసింది. అప్పుడు వేసింది కూడా వీళ్ళే. ఒకసారి మాట ఇచ్చారు, ఖచ్చితంగా అమలు చేయాలి. సూపర్ 6 అన్నారు, ఆయన షణ్ముఖ వ్యూహం అన్నారు. మీరు ఏం తంటాలు పడతారో పడండి, ఆ అమలు చేయలేకపోతే తప్పుకోవాలి. ప్రజలకు మాట ఇచ్చారు, మోసం చేయకూడదు, తప్పుకోండి, చాలా హుందాగా ఉంటుంది. తప్పుకోవడమే హుందాతనం అవుతుంది. మరి లేదు అంటే ప్రజలకు ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశపరిచి ప్రజలకు క్షమాపణలు చెప్పి ఒక తీర్మానాన్ని ఆమోదించి రికార్డ్స్లో పొందుపరచండి. మరి ఏదో ఒకటి, ఎందుకంటే ఒక రెఫరెన్స్ కావాలి. ఒక పాలకుడు, ఒక రాజకీయ నాయకుడు ప్రజలను మోసం చేయొద్దు అన్న రెఫరెన్స్. ఏం చెప్పారు? ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామన్నది ఇచ్చి తీరాలి. నెల లేట్ ఇస్తారా, 2 నెలలు లేట్ ఇస్తారా చూద్దాం. ఒకవేళ ఈ సంవత్సరం తల్లికి వందనం ఇవ్వలేకపోతే నెక్స్ట్ సంవత్సరం ఇది అది రెండు కలిపి ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా డేటా కావాలి, దానికోసం చూస్తూ ఉన్నామని చెప్పి గౌరవ మంత్రి నారా లోకేష్ గారు అంటూ ఉన్నారు కదా. మరి ఈ సంవత్సరం ఇవ్వలేకపోతే వచ్చే సంవత్సరం ఇచ్చేట్లయితే రెండు కలిపి ఇవ్వాలి.
మీకు గుర్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు 45 years దాటిన వాళ్లకు 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తాను అని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఒక సంవత్సరం ఇవ్వలేకపోతే అదే 5 సంవత్సరాల 75,000ని డివైడెడ్ బై 4 చేసి 18,500 ఇచ్చుకుంటూ వచ్చారు. ఆయన ఇచ్చుకుంటూ వచ్చారు. మీరు కూడా అలాగే ఇవ్వాలి, ఖచ్చితంగా అలాగే ఇవ్వాలి. అధికారంలో వచ్చిన ఈ సంవత్సరం నుంచి కలిపి ఇవ్వాలి. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 1,500 అన్నారు. ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. మాట ఇచ్చారు కాదు, హామీ. మరి అదే అమలు చేయలేకపోతే ఇంక ప్రభుత్వంలో ఎందుకండి? ప్రతిసారి జనాన్ని మోసం చేద్దామంటే కుదరదు కదా. అందుకే అంటున్నా, మీరు కనుక ఇవ్వలేకపోతే, ఏది ఇవ్వలేకపోయినా కూడా అది ఏమంటారు, అసెంబ్లీలో ప్రత్యేకంగా సమావేశపరిచి బహిరంగ క్షమాపణలు చెప్పి తీర్మానం ఆమోదించి రికార్డ్స్లో పొందుపరచండి. అదొక పద్ధతి. భవిష్యత్తు రాజకీయాల్లో ఏది బుద్ధి పుడితే అది మాట్లాడాలి, ప్రజలను మోసం చేద్దామని చెప్పి అధికారంలోకి రావాలి అంటే అదిగో ఇటువంటిది. ఇంతకు ముందు వాళ్ళు బహిరంగ క్షమాపణ చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశారు క్షమాపణలతో, అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరచని చెప్పి ఒక రెఫరెన్స్ కావాలి. దాని మీద బుక్కులు రాసే వాళ్ళు కూడా వస్తారు చివరికి. ఇవ్వాలి 3 గ్యాస్ సిలిండర్లు ఫు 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 అని ఊపి ఊపి మీకు ఏమన్నా నొప్పిస్తుంది, మీకు అంత ఇబ్బంది అవుతుంది అని చెప్పి 3 సిలిండర్లు ఇస్తామన్నారు ప్రస్తుతం మంత్రిగా కూడా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు గారు. ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రధానంగా చెప్పారు కదా, నిరుద్యోగ భృతి. ఎన్నిసార్లు ఈ మాట చెప్పి చెప్పి మోసం చేస్తారు. 14లో అదే పని చేశారు, మోసం చేశారు. 24 ఇప్పుడు కూడా చేస్తామంటే కుదరదు కదా. ఎన్నిక ఒక నెల 2 నెలలు 10 మందికి ఇచ్చేసి ఎంతో కొంత కుదరదు కదా. 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇచ్చి తీరాలి, ఇచ్చి తీరాలి. పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో భాగం ఉన్నారు, షణ్ముఖ వ్యూహం అని చెప్పి ఆయన అమలు పరుస్తామన్నారు కదా. ప్రధానంగా ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఇస్తాము, పెట్టుబడి పెట్టుకొని ఏమన్నా కనుక స్టార్టప్లు పెట్టుకోవడానికి అని చెప్పారు. అది కూడా ఇచ్చి తీరాలి. ఒకవేళ ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వలేకపోతే బాధ్యత వహించి పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ప్రతిపక్షంలో ఉండండి. నేను మాట ఇచ్చాను, నేను భాగంగా ఉన్న ప్రభుత్వం అమలు చేయలేదు కాబట్టి నేను బయటకు వచ్చేస్తున్నాను అని. ఇది ఒక పద్ధతి. భవిష్యత్తు రాజకీయానికి ఇది ఒక దిక్సూచి కావాలి. భవిష్యత్తు రాజకీయానికి ఇది ఒక దిక్సూచి. ఇట్లాంటి హామీలు చాలా ఇచ్చారు. 50 ఏళ్ళు దాటిన బీసీలకు కూడా పింఛన్ ఇస్తామన్నారు. అండ్ ప్రధానంగా ఇవైతే అమలు చేసి తీరాలి. ఉచిత బస్సు, 3 గ్యాస్ సిలిండర్లు, 3,000 నిరుద్యోగ భృతి, ఎంతమంది పిల్లలంటే అంతమందికి తల్లికి వందనం, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 1,500. ఈయన చెప్పినటువంటి నియోజకవర్గంలో వ్యాపారాలు చేస్తున్న 10 లక్షల రూపాయలు నిరుద్యోగులకు ఒక నియోజకవర్గానికి ఇంతమందికి ఇస్తామని చెప్పారు. ఇవి ఇచ్చి తీరాలి, లేకపోతే వీళ్ళు తప్పుకోవాలి. మరి మాట తప్పదు, తప్పుకోలేరు, ఆ పని చేయలేరు. కాబట్టి అసెంబ్లీలో క్షమాపణలు చెప్పి అందరూ ఒక తీర్మానాన్ని ఆమోదించండి.
ఆ పని చేయలేనందుకు. రాజకీయాల్లో ప్రజలకు మాటిచ్చి తప్పిన ప్రతి ఒక్కరికి ఇది ఒక శిక్షలాగా ఉండాలి. ఏంటండి మాటిచ్చుకుంటూ పోతాం, మేమే తప్పుకుంటూ పోతామంటే కుదురుతుందా? ఎన్ని రోజులు ఇలా అంటున్నా, మరి అటువంటి పరిస్థితి లేదా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి ఏమైనా ఇంక అప్పులు చేయరా? ఈ నెలన్నరలు చేసిన అప్పులేండి చూస్తే భయం వేస్తుంది అంటున్నారు. అప్పులు చేసేయడం ఆపేయమనండి, మరి సంపద సృష్టించమనండి. ప్రతి సంవత్సరం ప్రభుత్వం చేసే అప్పులు, ప్రభుత్వం ఇచ్చే గ్యారంటీతో చేసే అప్పులు, నాన్ గ్యారంటీ అప్పులు మొత్తం ఎన్ని ఉన్నాయో ఒక శ్వేతపత్రం విడుదల చేయమనండి. ప్రతి సంవత్సరం చేయమనండి. ఎన్ని చేస్తున్నారో జనానికి చెప్పమనండి. ఇప్పుడు 7,48,000 కోట్ల అప్పు ఉంది. అఫీషియల్గా చంద్రబాబు సార్ గారు డైరెక్ట్గా అంగీకరించింది అసెంబ్లీలో. వాళ్ళు 979,77,000 అది ఇది అని అన్నా, అది అన్న కనుక తీసుకొనివి కూడా చెప్పారు కలిసి, ఆ పెండింగ్ ఈ పెండింగ్ అని. అవి కాదులేండి, 748 ఫిక్స్ అవ్వాలి. మరి ఇక్కడ నుంచి ఎంత ఉన్నాయో మీరు అసలు మీరు అప్పులు చేయరా? చేయకండి. మరి చేయకండి, అప్పులు చేయకండి. మీరు ఏం చేసినా సంపద సృష్టించివ్వండి, అప్పుడు జనాలు అర్థం చేసుకుంటారు. ఏం చేసినా మరి అప్పులు ఏమో విపరీతంగా చేస్తాం, జగన్ కన్నా ఎక్కువ అప్పులు చేస్తాం. మీరు అప్పులు చేస్తారో చేయరో సంపద సృష్టించి ఇస్తామన్నారు, మరి సృష్టించండి. ఎట్లా సృష్టిస్తారో సృష్టించండి. జనాన్ని అడిగితే వాళ్ళకేం తెలుసు? చెప్పింది మీరు కదా, చెప్పింది మీరు కదా. ఇవేమీ సాధ్యం కాకపోతే క్షమాపణ చెప్పండి, లేకుంటే తప్పుకోండి. Simple logic.